రాజాసాబ్ మూవీ ఇప్పటివరకు అయితే ఎంతగానో అడ్వాన్స్ బుకింగ్స్ అయినాయి. అంతేకాకుండా ఇంతవరకు ఇప్పటివరకు అయితే ఎలాంటి అరుదైనటువంటి రికార్డ్స్ కొట్టింది, ఇప్పటివరకు ఏ ఏరియాలో ఎంతగానో ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని చెప్పి ఈ వీడియోలో మనం అయితే క్లారిటీగా మాట్లాడదాం. అంతేకాకుండా మన ప్రభాస్ గారు తీస్తున్నటువంటి రాజాసాబ్ మూవీ గురించి కొన్ని అప్డేట్స్ అయితే మాట్లాడదాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మూవీ మెయిన్గా అయితే ప్రభాస్ గారి ఫ్యాన్స్, డార్లింగ్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకొని హై ప్యాంట్స్ అని ఇప్పుడు కొత్తగా వచ్చినాయన్నమాట, హై ప్యాంట్స్ అయితే ఇవ్వండి. ఈ వీడియోకి అయితే కొంచెం అయితే రీచ్ ఇస్తారని చెప్పి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్రభాస్ ఫ్యాన్స్ ఉంటే కనుక ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అదొక్కటే నేనైతే మించి అయితే కోరుకునేది. అయితే ఇప్పుడైతే మనం అయితే క్లారిటీగా మాట్లాడదాం. అంతకన్నా ముందు ఒక విషయం గురించి మాట్లాడాలి. ప్రభాస్ మూవీ అయిపోయింది. అసలు ప్రభాస్ ఏమైనా పెద్ద పెద్ద మూవీలే తీస్తుండు, అంతేకాకుండా ఆయన కంటెంట్కి వాల్యూ కాకుండా బడ్జెట్కి వాల్యూ ఇస్తాడు, పెద్ద పెద్ద డైరెక్టర్లకు వాల్యూ ఇస్తాడు అని చెప్పి ఎవరైతే అన్నారు. అంతేకాకుండా ట్రైలరు రాకముందు అయితే రాజాసాబు మారుతి గారితో తీస్తుండు అంటే ఈ మూవీ పక్కా ఫ్లాప్ మూవీ. అంతేకాకుండా అసలు ఏంది ప్రభాస్ గారి ఫ్యాన్ చేసేసరికల్లా బీభత్సంగా వెయిట్ చేస్తారు అనమాట. రాజాసాబ్ మూవీ గురించి అయితే ఎక్కడ చూసినా సరే రికార్డు అనమాట. రికార్డు సునామీ అనొచ్చు, రికార్డు బీభత్సం అనొచ్చు, అంతేకాకుండా ఒక జాతర అనొచ్చు. థియేటర్ల దగ్గర బీభత్సమైనటువంటి వరద అయితే వస్తుందన్నమాట. కలెక్షన్లు అయితే అసలు కలెక్షన్ల సునామీ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎన్ని మాట్లాడినా తక్కువ అనమాట. ఎందుకంటే రికార్డ్స్ అయితే మళ్ళీ రీక్రియేట్ చేసేటువంటి ప్రయత్నం అయితే మన ప్రభాస్ గారు చేస్తున్నారని చెప్పి కూడా మనకైతే క్లారిటీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడదాం. రాజాసాబ్ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత ఎంత జరిగింది, ఏం సంగతి అని చెప్పి. అంతకన్నా ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నైజాం దగ్గర నుంచి మొదలు పెడదాం. నైజాం నవాబు ఎవరన్నా ఉన్నారు అంటే అది మన ప్రభాస్ గారు. ఎందుకంటే ఆయన సినిమా వస్తుందంటే బీభత్సంగా తెలంగాణలో అయితే వెయిట్ చేయనటువంటి ఆడియన్స్ లేరనమాట. జనరల్ ఆడియన్స్ దగ్గర నుంచి ప్రభాస్ గారి డైహార్డ్ ఫ్యాన్ వరకు కూడా ప్రభాస్ గారి మూవీ వస్తే ఎప్పుడెప్పుడు చూద్దామా, ఏం సంగతి అని చెప్పి 1000 కళ్ళతోనైతే ఎదురు చూస్తారనమాట నైజాంలో వచ్చేసరికల్లా. అలాంటి నైజాంలో వచ్చేసరికల్లా 48 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే టార్గెట్ అయితే పెట్టుకోరు. అంటే ఇది ఒక భారీ బిజినెస్ అనుకోవచ్చు, అంతేకాకుండా భారీ టార్గెట్ అని చెప్పుకోవచ్చు. ప్రభాస్ కెరియర్లోనే ఒక చిన్న డైరెక్షన్ తో తీస్తున్నటువంటి మూవీ. అంతేకాకుండా మారుతి గారు ఇలాంటి నెంబర్స్ చూసి ఉండరు అనమాట. ఎంతసేపు చూసినా కానీ 10 కోట్ల గ్రాస్, అంతేకాకుండా 15 కోట్ల గ్రాస్, 20 కోట్ల గ్రాస్ అంతవరకు అనమాట. ప్రీ సేల్సే ఇంతగానో దారుణాలు లేపుతున్నాయి అంటే డే వన్ రికార్డు. అంతేకాకుండా నార్త్ అమెరికాలో అయితే బీభత్సం అనేది సృష్టిస్తుంది. నైజాంలో 48 కోట్ల టార్గెట్ అయితే సీడెడ్ల గురించి మాట్లాడుకుంటే 21 కోట్ల టార్గెట్ అనమాట. సీడెడ్లో కూడా బీభత్సమైనటువంటి ఫ్యాన్ బేస్ అయితే ఉందన్నమాట. ఆంధ్ర అయినా సరే సీడెడ్ అయినా సరే బీభత్సమైనటువంటి ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి హీరో ఎవరు ఉన్నారంటే అదే మన ప్రభాస్ గారు. ఎందుకంటే అసలు యూత్లో ఉన్నటువంటి క్రేజు, మాసు అసలు వేరనమాట ప్రభాస్ గారికి. ఎన్ని మాట్లాడుకున్నా తక్కువ అనమాట. ప్రతి ఒక్క చిన్నపిల్లగాని దగ్గర నుంచి మాట్లాడుకుంటే యూత్ వరకు అయితే ప్రతి ఒక్కరు కూడా ఆదరించేటువంటి హీరో. అంతేకాకుండా ఏ హీరో ఫ్యాన్ అయినా సరే నెగిటివ్గా ఉండకుండా ఉన్నటువంటి హీరో ఎవరు ఉన్నారంటే అదే మన ప్రభాస్ గారు. ఎందుకంటే ప్రభాస్ గారికి ఉన్నటువంటి పాజిటివిటీ అయితే మామూలు పాజిటివిటీ కాదు. ఆయన ప్రీ రిలీజ్లో అయినా సరే ఎక్కడ మాట్లాడినా సరే ఆయన అయితే ఒక మంచి వైబ్ క్రియేట్ చేసుకుందాం అని చెప్పి చూస్తాడు తప్పించి ఎప్పుడు చూసినా ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయాలి. అంతేకాకుండా ఫ్యాన్స్ అందరిని కూడా హర్ట్ చేయాలని చెప్పి ఎక్కడా కూడా కోరుకోడు అనమాట. ఎంతసేపు చూసినా ఫ్యాన్స్ మంచిగా ఉండాలని చెప్పి ఆయన అయితే కోరుకుంటాడు. సీడెడ్లో కూడా భారీ కలెక్షన్లు అయితే వచ్చినాయి. అంతేకాకుండా ఆంధ్ర గురించి మాట్లాడుకుంటే టార్గెట్ వచ్చేసరికల్లా 56 కోట్ల టార్గెట్ అనమాట. 56 కోట్ల టార్గెట్ అంటే ఆంధ్రాలో ఈజీ టు ఈజీగా లేపడేస్తాడు అనమాట. ఎందుకంటే ఒక బాహుబలి, అంతేకాకుండా ఒక కల్కి మూవీ 100 కోట్ల గ్రాసు, అసలు మాట్లాడుకుంటే రికార్డ్స్ తిరగరాయాలన్నమాట ఈ రాజాసాబ్తో అని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్ని మాట్లాడుకున్నా తక్కువే. మన ప్రభాస్ గారి బాహుబలి 1 మూవీ, బాహుబలి 2 మూవీ ప్రభాస్ గారి కెరియర్లోనే ఒక మైల్ స్టోన్గా నిలిచిపోయేటువంటి మూవీలు ఏమైనా ఉన్నాయంటే బాహుబలి మూవీలు అనమాట. బాహుబలి పార్ట్ 1 కానీ సీక్వెల్ కానీ ఈ మూవీస్ అయితే నెవర్ బిఫోర్ అనమాట. అసలు మళ్ళీ వస్తాయా రావా అని చెప్పి మనమైతే ఆదరించేటువంటి విధంగా మూవీలు అయితే తీసి పడేసిండు అనమాట ప్రభాస్ గారు వచ్చేసరికల్లా. అయినా సరే చిన్న డైరెక్టర్ అయినా సరే మంచి కంటెంట్ ఉన్నటువంటి మూవీలను ఎంచుకొని, అంతేకాకుండా రాధేశ్యామ్లో డైరెక్టర్ ఎవరో మనకు తెలియదు, రాధాకృష్ణ గారు డైరెక్టరు, అసలు ఆయన ఎవరో తెలియదు, అయినా సరే కంటెంట్కి వాల్యూ ఇస్తాడు, ఆయన కంటెంట్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారని చెప్పి మనమైతే ప్రభాస్ గారు ఎంచుకున్నటువంటి ఆ కంటెంట్ ఉన్నటువంటి మూవీలే దానికైతే నిదర్శనం అన్నమాట. అంతేకాకుండా టోటల్గా తెలంగాణ ప్లస్ ఏపీ కనుక చూసుకుంటే 126 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరిగింది. ఇది ఒక భారీ నెంబర్ అనమాట. ఇంతగానో నెంబర్ వచ్చిందంటే బీభత్సంగా కలెక్షన్లు కూడా వచ్చేటువంటి అవకాశాలు 100కి 200. కర్ణాటకలో కనుక చూసుకుంటే 16 కోట్ల బిజినెస్ అయితే పెట్టింది. కర్ణాటకలో రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయినా సరే 16 కోట్ల బిజినెస్ అంటే ఇది కూడా ఒక మంచి నెంబర్ అని చెప్పుకోవచ్చు. హిందీ గురించి మాట్లాడితే ఫ్లాప్ అయినటువంటి మూవీలు అయినా సరే బీభత్సమైనటువంటి కలెక్షన్లు అయితే సునామీ అయితే వచ్చిందనమాట హిందీలో వచ్చేసరికల్లా. ఎందుకంటే హిందీ హీరోలు అయినా సరే ఆదరిస్తారు ఆదరియ్యాలో మనకు తెలియదు, కానీ హిందీ ఆడియన్స్ ప్రభాస్ గారి మూవీ వస్తుందంటే కనుక 1000 కళ్ళతో ఎదురు చూసి మరి దాన్ని అయితే హిట్ చేయాలని చెప్పి 100కి 100% అయితే ప్రయత్నం చేస్తారు. మన తెలంగాణలో ఏ రేంజ్లో ఉంటుందో దానికైతే ఇంచుమించు ఉంటుంది అనమాట. హిందీలో కూడా అంతగానో బిజినెస్ అయితే చేసింది అనమాట. 35 కోట్ల బిజినెస్ చేసింది హిందీలో. 35 కోట్లు అంటే ఒక సమస్య కాదు, ఒక లెక్కే కాదు. ఈజీ టు ఈజీగా అయితే టార్గెట్ని అయితే ఫినిష్ చేస్తారని చెప్పి నాకైతే అనిపిస్తుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఓవర్సీస్లో కనుక మాట్లాడుకుంటే ఇప్పటి వరకు అయితే 30 కోట్ల వరకు అయితే బిజినెస్ అయితే పెట్టింది. ఓవర్సీస్లో కూడా బీభత్సమైనటువంటి దారుణాలు అయితే లేపుతుందన్నమాట. నార్త్ అమెరికాలో అయినా సరే ఇప్పటి వరకు అయితే 1.9 మిలియన్ అయితే క్రాస్ చేయడం జరిగింది. $1.9 మిలియన్ అంటే మనకైతే ప్రీమియమ్స్ పడే లోపే 2.5 మిలియన్ అయితే క్రాస్ చేస్తాడని చెప్పి కూడా మనకైతే క్లారిటీగా అర్థమవుతుంది. మనమైతే ఒక 2.5 మిలియన్ అయితే ప్రీమియమ్స్ పడ్డ తర్వాత అయినా సరే 100కి 100% వస్తాయని చెప్పి కూడా మనకైతే క్లారిటీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా వరల్డ్ వైడ్గా కనుక చూసుకుంటే 230 కోట్ల బిజినెస్ చేసిందనమాట. అసలు ఒక దారుణాన్ని లేపుతుందని చెప్పుకోవచ్చు. 230 కోట్ల బిజినెస్ అంటే మామూలు విషయం కాదు, అసలు ఒక దారుణాన్ని లేపుతుందనమాట. అంతగానో ఇంపాక్ట్ అయితే వచ్చిందనమాట. అంతేకాకుండా ఏపీలో తెలంగాణలో కనుక చూసుకుంటే 120 కోట్ల ప్రీవియస్ బిజినెస్ అయితే పెట్టింది ఇప్పటి వరకు అయితే. ఒకవేళ బ్లాక్ బస్టర్ టాక్ కనుక వచ్చింది అనుకోండి, 162 కోట్ల వరకు కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. బిజినెస్ పరంగా చూసుకుంటే ఇప్పటి వరకు కనుక చూసుకుంటే మొత్తం అయితే వరల్డ్ వైడ్గా 230 కోట్ల బిజినెస్ అయితే చేసింది. అంతేకాకుండా 230 కోట్ల గ్రాస్ అయితే రావాలన్నమాట. రాజాసాబ్ మూవీకి వచ్చేసరికల్లా 38 కోట్ల వరకు అయితే ఇప్పటి వరకు అయితే రావడం అయితే జరిగింది. ఇంకా మూవీ ప్రీమియం పడలేదు, తెలంగాణలో జీవో రాలేదు, ఇంకా మనమైతే చాలా వెయిటింగ్ చేయాలన్నమాట. ఒకవేళ కనుక ఒక్కసారి బుక్ my షోలో కనుక టికెట్స్ ఓపెన్ అయితే కనుక గంటకి 30,000 టికెట్లు అయితే ఈజీ టు ఈజీగా అయితే సోల్డ్ అయితే అవుతున్నాయి అనమాట ఆంధ్రాలో. తెలంగాణ విషయాన్ని మాట్లాడుకుంటే కనుక గంటకి 40,000 టికెట్లు సోల్డ్ అవుట్ అయినా సరే మనమైతే ఆశ్చర్య పడవలసినటువంటి విషయమే లేదనమాట. అంతగానో చరిత్ర, అంతగానో మాఫియా అయితే క్రియేట్ చేసి పెడుతుండే ప్రభాస్ గారు వచ్చేసరికల్లా. దీనిపైన మీరు అనుకున్నారు కామెంట్ చేయండి. అంతేకాకుండా చిన్న డైరెక్షన్ తీసినటువంటి మన మారుతి గారిని కూడా ఒక అరుదైనటువంటి రికార్డు అనుకోవచ్చు దీన్ని కూడా. ఎందుకంటే చిన్న డైరెక్టర్ అని కూడా లెక్క చేయకుండా సరే ఆ కంటెంట్ నచ్చి, అంతేకాకుండా ఆ మూవీ మీద ఉన్నటువంటి ఇంపాక్ట్ నచ్చి ప్రభాస్ గారు అయితే ఈ మూవీని ఒప్పుకోవడం జరిగింది. అంతేకాకుండా మనమైతే ఇప్పటివరకు అయితే ఎప్పుడు చూస్తున్నాం అనమాట, అలాంటి లాంగ్ స్పీచ్ ఇచ్చి మరి మూవీని అయితే ఒక రేంజ్లో హైప్ అయితే తీర్చిదిద్ది పెట్టిందనమాట. అసలు ఇంతగానో హైపు, ఇంతగానో క్రేజ్, ఇంతగానో మాఫియా, ఇంతగానో ఇంపాక్ట్ అయితే ఇంతవరకు అయితే ప్రభాస్ గారు అయితే ఎప్పుడు కూడా ప్రయత్నం అయితే చేయలేదన్నమాట. ఎంతసేపు చూసినా సరే ఒక 2 నిమిషాలు వచ్చి మాట్లాడేది స్టేజ్ మీద అయితే ఇప్పుడు 10 నిమిషాలు మాట్లాడిన. అంతేకాకుండా మూవీ కనుక చూసుకుంటే ట్రైలర్ అయినా సరే ఒక బీభత్సమైనటువంటి దారుణాన్ని సృష్టించింది. దాని ఇంపాక్ట్ ఇప్పటి వరకు కూడా ఉందన్నమాట. యూఎస్ఏలో వచ్చినటువంటి కలెక్షన్ దానికి సమాధానం అనేది మనమైతే క్లారిటీగా తెలుసుకోవచ్చు. యూఎస్ఏలో బీభత్సమైనటువంటి కలెక్షన్లు అయితే వస్తున్నాయి. అంతేకాకుండా నార్త్ అమెరికాలో ఓవర్సీస్లో అయితే ఆస్ట్రేలియా అయినా సరే, అంతేకాకుండా కెనడా అయినా సరే, అమెరికా అయినా సరే బీభత్సమైనటువంటి కలెక్షన్లు వస్తున్నాయని అంటే హేటర్స్ అందరికి కూడా ఒక సమాధానం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా హేటర్స్ అందరికి కూడా డే 1 కలెక్షన్లు వస్తాయి కనుక వాళ్ళు కంటికి కనిపిస్తారా కనిపించరా అని చెప్పి మనమైతే చూసుకోవాలన్నమాట. అంతగానో వెతుక్కోవాలి. ఒక్క నెగిటివ్ పోస్ట్ వచ్చినా సరే మనమైతే ఇంకా చూడలేమన్నమాట. అసలు దాదాపుగా మనమైతే ఒక్క నెగిటివ్ పోస్ట్ కూడా చూడమన్నమాట. ఒకవేళ రాజాసాబ్ మూవీ కనుక రిలీజ్ అయితే కనుక ఇండియాలో అలాంటి ఇంపాక్ట్ అయితే ఇప్పటివరకు అయితే ఉంది ఫ్రెండ్స్. డే 1లో ఎంతగానో కలెక్షన్లు వస్తాయని చెప్పి మీరైతే అనుకున్నారో కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రభాస్ ఫ్యాన్స్ మెయిన్గా నేనైతే కోరుకునేది.